అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాలి. ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మేలు కోసం లేక విభజన హామీలు అమలు కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. బీజేపీ మోడీ గారు గత 11 సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు. ప్రత్యేక హోదా మొదలుకొని ఏ హామీ తీసుకున్నా దానికి తూట్లు పొడిచారు. ఆఖరికి పోలవరం ప్రాజెక్టు 45 మీటర్లలో కాదు 41 మీటర్ల నీటి నిల్వలోనే కడతారట. దాన్ని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తారట. కేవలం 83,000 కుటుంబాలకి R&R package మిగిలించుకోవడానికే ఈ కుట్ర. అలాగే రాజధాని విషయం తీసుకుంటే మనకు న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతానని మోడీ గారు చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా నిధులు ఎక్కడా ఇవ్వటం లేదు, అప్పులే ఇస్తున్నారు. ఉత్తరాంధ్రకి రాయలసీమకి ఎకనామిక్ ప్యాకేజ్ అన్నారు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు, దుగరాజపట్నం పోర్ట్ అన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో వాగ్దానాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయలేదు బీజేపీ పార్టీ మోడీ. అలాంటి మోడీ గారికి, అలాంటి కేడీ గారికి ఒకవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరూ ఎవరు అధికారంలో ఉన్నా అధికారం అంతా మోడీ గారికి పనికొచ్చేటట్టే వాడటం జరిగింది. ఇలాంటి సమయంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే మోడీని ఎదిరించి, బీజేపీని ఎదిరించి నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, విభజన హామీలు సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చాలా అవసరం. ఆ దిశగానే ఈరోజు ఈ జిల్లాకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను కూడా రావటం జరిగింది. కాదు, బీజేపీ పార్టీ మాత్రమే ఒక రైటిస్ట్ పార్టీ, మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసే పార్టీ ఒక బీజేపీ పార్టీ. అలాంటి రైటిస్ట్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది కాబట్టే ఇలాంటి అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ మోడీ గారు విధిస్తున్నారు. ఇలాంటి పరిపాలన గత 11 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి. ఇదే బీజేపీకి ఆర్ఎస్ఎస్కి తెలిసిన రాజకీయం. కేవలం ఇప్పుడు రాహుల్ గాంధీ గారు